Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ప్రభుత్వ ఖజానాకు రెవెన్యూ పెంచేలా వాణిజ్య పనుల శాఖ ఉద్యోగులు కృషి చేయాలి. తెలంగాణ వాణిజ్య పనుల శాఖ రాష్ట్ర డైరెక్టర్ కె హరిత ఐఏఎస్కు టీఎన్జీఓఎస్ సంఘ పక్షాన కలిసిన సందర్భంలో వాణిజ్య పనుల శాఖ ఉద్యోగులకు పిలుపునిచ్చారు. హుజురాబాద్ nivasnews. Telangana రాష్ట్రంలో వివిధ రకాల వ్యాపారాలు చేస్తున్న వ్యాపారస్తులను వారి నుండి బకాయిలను రాబట్టి ప్రభుత్వ ఖజానాకు జమ చేసే విధంగా వాణిజ్య పనుల శాఖ ఉద్యోగులు కృషి చేయాలని గురువారం రోజు తెలంగాణ రాష్ట్ర వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ మహమ్మద్ ముజాహిద్ హుసేన్, అసోసియేషన్ అధ్యక్షులు టి శ్రీనివాస్ రెడ్డి, అబిడ్స్ డివిజన్ అధ్యక్షులు విక్టర్ పాల్ ఆధ్వర్యంలో కలిసిన సందర్భంలో గతంలో మన యొక్క వాణిజ్య పనుల శాఖలో అడిషనల్ కమిషనర్గా పనిచేసే ఐఏఎస్ హోదా పొంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక శాఖలో జాయింట్ సెక్రటరీగా పనిచేస్తూ ఇటీవల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చీఫ్ సెక్రటరీ శాంతాకుమారి చేసిన బదిలీల సందర్భంలో తెలంగాణ రాష్ట్ర వాణిజ్య పనుల శాఖ కమిషనర్ కార్యాలయంలో డైరెక్టర్గా నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టిన కె హరిత ఐఏఎస్కు తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల స- సంఘం పక్షాన కలిసి శాల్వాతో సన్మానం చేసి సందర్భంలో ఉద్యోగ సంఘాలతో కె హరిత మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం అంతటా వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న అన్ని హోదాలకు సంబంధించిన పై స్థాయి నుండి కింది స్థాయి వరకు ఉద్యోగులందరూ మార్చి నెలలో ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన బకాయిలను వ్యాపారస్తుల వద్ద నుండి వసూలు చేసి ప్రభుత్వ ఖజానాలో జమ చేయడానికి ప్రతి ఉద్యోగి అంకిత భావంతో పనిచేయాలి. వాణిజ్య పనుల శాఖకు మంచి పేరు తేవటానికి ప్రతి ఉద్యోగి కృషి చేయాలని, మీ సమస్యలు ఏవైనా ఉంటే ఈ సమస్యలు పరిష్కరించడానికి నా వంతు కృషి చేస్తానని వాణిజ్య పన్నుల శాఖ డైరెక్టర్ కె హరిత ఉద్యోగ సంఘాల నాయకులకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా సంఘ రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుసేన్తో పాటు టి శ్రీనివాస్ రెడ్డి, విక్టర్ పాల్ వాణిజ్య పనుల శాఖ డైరెక్టర్ దృష్టికి తెస్తున్న తెలంగాణ రాష్ట్రంలో వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న ఏసీటీఓ గెజిటెడ్ హోదా గురించి మరియు వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యలను కూడా ఆమె దృష్టికి సంఘం పక్షాన తీసుకుని వచ్చిన ఆ సమస్యల పరిష్కారం కొరకు మీ వంతు కృషి చేయాలన్న వాణిజ్య పనుల శాఖ డైరెక్టర్ కె హరిత దృష్టికి తీసుకుని వచ్చారు.